Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఈరోజు దేవుడు ధైర్యం వహించమంటున్నాడు. ఎందుకంటే ఆయన మీతో పాటు మేలు చేయడం కోసం మీకు తోడుగా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనుషులు మనకు కీడు తలపెట్టవచ్చు, కానీ ఆయన మేలు చేసే దేవుడు. కనుక ఈరోజు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో మనుషుల చేత మోసగింపబడి కీడులో పడి బాధలో ఉన్న వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీకు మేలు చేస్తానని చెప్పి. విశ్వాసంతో నమ్మకంతో దేవుని వైపు తిరిగి ఆయన అనుగ్రహించే మేలులు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రతి మేలు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మేలు చేయుటకై మాతో కూడా నువ్వు ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తూ దేవా, ఎవరైతే బలహీన పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరైతే జీవితంలో నష్టాలతో కష్టాలతో అలసిపోయిన స్థితిలో ఉన్నారో వారితో నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు మేలు చేసే దేవుడవు. దేవా, ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. కనుక ఈరోజు ప్రార్థన ద్వారా నిన్ను ఆశ్రయించిన ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.